ఓ హలో డాక్టర్ గారు, వచ్చేసారా? నా పేరు ఆదిత్య అండి. నేను సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంటాను, యాంకరింగ్ కూడా చేస్తుంటాను. అయితే నాకు చాలా రోజులుగా నెక్ పెయిన్, బ్యాక్ పెయిన్ కూడా ఉండింది. ఎవరో డాక్టర్కి చూపించుకుందాం అనుకుంటున్నాను. ఇంతలో మీరు doctor T V Krishnanarayan, consultant spine surgeon interview అని తెలిసి యాంకరింగ్తో పాటు నాకు కన్సల్టేషన్ ఫ్రీగా అయిపోతుందని వచ్చేసాను. Thank you Aditya for inviting me and for this interview. Consultation గురించి నువ్వేం భయపడద్దులే, ఆ ఇంటర్వ్యూ అయిపోగానే నేను తీసుకుంటాను. డాక్టర్ గారు, నాతో పాటు నా కొలీగ్స్ చాలామందికి ఎప్పుడు నెక్ పెయిన్, బ్యాక్ పెయిన్ అని కంప్లైంట్ చేస్తూనే ఉంటారు. ఏదో ఒక ట్రీట్మెంట్స్, మెడిసిన్స్ తీసుకుంటే ఉంటాం, తగ్గుతూ ఉంటుంది, కానీ అది మళ్ళీ రిపీట్ అవుతూనే ఉంటుంది. ఇవి మళ్ళీ రిపీట్ కాకుండా ఏం చేయాలో కొంచెం చెప్తారా? చాలా మంచి ప్రశ్న అడిగారు. అందరికీ ఈ అనుమానాలు ఉంటుంటాయి. సో అయితే స్పైన్ హెల్త్ అనేది ఎందుకు ముఖ్యం అంటే, ఒక బిల్డింగ్కి పిల్లర్స్ అనేవి ఎంత ముఖ్యమో స్పైన్ కూడా బాడీకి మెయిన్ పిల్లర్ లాంటిది. సో దాని హెల్త్ మెయింటైన్ చేసుకోవడం కూడా అంతే ముఖ్యం. సో దానికి తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు చెప్తాను. సో మొదటిది ఏంటంటే పోస్చర్. పోస్చర్ అంటే మనం కూర్చునే విధానం, నించునే విధానం. మరీ వంగడము, మెడ వంచి ఫోన్లు చూడడము, కూర్చున్నప్పుడు చైర్లో కూర్చున్నప్పుడు కూడా నేరుగా కూర్చోవడము, ఇవన్నీ చాలా ముఖ్యం. అది పోస్చర్. దాని తర్వాతది మనము రోజు చేసే వ్యాయామం, అది చాలా ముఖ్యమైనది. రోజు minimum thirty to forty five minutes వ్యాయామం అనేది ఎవరైనా చేయాలి, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా. దానిలో ప్రతిదీ ఇంక్లూడ్ అయి ఉంటుంది. అంటే స్పోర్ట్స్ కానీ, వాకింగ్ కానీ, ఎక్సర్సైజులు కానీ ప్రతిదీ. నెక్స్ట్ దాని తర్వాతది మన బరువు అదుపులో ఉంచుకోవడం. బరువు అనేది బిఎంఐ అనేది సాధారణంగా twenty four to twenty eight మధ్యలో మెయింటైన్ చేసుకోవాలి. సో దానికి కావాల్సిన డైటింగ్, ఎక్సర్సైజులు అది ప్రతి ఒక్కరూ పాటించాలి, వారి వారి ఏజ్కి తగ్గట్టు, వారి వారి హైట్కి తగ్గట్టు. దాని తర్వాత బరువు ఎత్తే విధానం. బరువు ఎత్తాల్సినప్పుడు ఇప్పుడు ఏదైనా పది కిలోలకు మించి లేపడం మంచిది కాదు. ఒకవేళ లేపాల్సి వస్తే ఎవరైనా సహాయం తీసుకోవాలి. ఇంట్లో మామూలుగా మనం బరువు లేపేవి సిలిండర్లు, బస్తాలు కానీ ఏవైనా ఉన్నప్పుడు మోకాళ్ళు వంచి నడుము స్ట్రైట్గా పెట్టి లేపాలి, నడుము వంచి లేపకూడదు. దాని తర్వాత మనం పడుకునే మ్యాట్రెస్. మ్యాట్రెస్ అనేది మరీ మెత్తగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు, ఫర్మ్గా ఉండాలి. తీసుకునే ఆహారం కూడా చాలా ముఖ్యం. ఆహారంలో మనం ఎప్పుడైనా milk, milk products, green leafy vegetables, ఆకుకూరలు, డ్రై ఫ్రూట్స్, ఆల్మండ్స్ ఇవన్నీ ఉండు ఉండేలా చూసుకోవాలి. ప్లస్ ప్రతిరోజు ఒక పదిహేను నిమిషాలు ఎండలో ఉండేటట్టు చూసుకోవాలి. ఇంకా మీకు స్పెసిఫిక్గా చెప్పాల్సిందంటే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి కామన్గా నెక్ పెయిన్, బ్యాక్ పెయిన్ వస్తుంటాయి కాబట్టి మీకు ముఖ్యంగా ఏంటంటే ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు మీరు ఒకే పొజిషన్లో కూర్చునే ఉంటారు కాబట్టి ప్రతి అరగంటకి తప్పనిసరిగా ఒక రెండు నిమిషాలు లేచి ఒక నడవడము, కొంచెం స్ట్రెచెస్ చేసుకోవడము అనేది చాలా ముఖ్యం. మీరు సాఫ్ట్వేర్ చేసుకునేటప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు అనేవి ముఖ్యం. అంటే మానిటర్ని ఐ లెవెల్లో పెట్టుకోవడము, కాళ్ళు బేస్కి ఆనిచ్చేటట్టు ఉంచడము, ఎల్బోస్ రిస్ట్స్ స్టేబుల్గా ఉంచుకోవడము, ఇవన్నీ చాలా ముఖ్యం. డాక్టర్ గారు, మీరు ఇప్పటివరకు ఏం చేయాలో చెప్పారు, దాంతోపాటు ఏం చేయకూడదో కూడా మీరే చెప్పండి. ఇందాక మనం ఇందాక ఇప్పటివరకు మాట్లాడుకున్నట్టు ఎక్కువ బరువు అనేది లేపకూడదు, అంటే పది కిలోలకు మించి. ప్లస్ నేలపైన కూర్చొని లేయడము, ప్లస్ జిమ్లో ముఖ్యంగా వ్యాయామాలు చేసేటప్పుడు డెడ్ లిఫ్ట్స్ అని అంటారు, అవి చేయకపోవడం చాలా మంచిది. ఒకవేళ చేయాలనుకుంటే సరైన ట్రైనర్ని పెట్టుకొని సరైన పద్ధతిలో చేయాలి. ప్లస్ ఇప్పుడు ముఖ్యంగా ఇంట్లో పెద్దవాళ్ళు నాలుగైదు పిల్లోలు పెట్టుకొని పడుకుంటారు, అది కూడా మంచిది కాదు. దాంతోపాటు స్మోకింగ్ అనేది చాలా ముఖ్యమైన ఎఫెక్ట్ అనేది కాజ్ చేస్తుంది డిస్క్లో, ఎందుకంటే డిస్క్ డీహైడ్రేట్ అయిపోయి తొందరగా అరిగిపోతుంటాయి. సో స్మోకింగ్ అనేది ఖచ్చితంగా చేయకూడదు. దాంతోపాటు నీళ్లు అనేది మినిమం మూడు లీటర్లు రోజుకి ఖచ్చితంగా తీసుకోవాలి. డాక్టర్ గారు, లాస్ట్ మంత్ మా ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయ్యి స్పైన్ ఇంజరీ వల్ల రెండు కాళ్ళు పూర్తిగా పనిచేయకుండా అయిపోయింది. డాక్టర్ గారు ఏం చెప్పారంటే ఇక ముందు నడవకి నడిచే అవకాశం కూడా లేదని చెప్పారు. నిజంగానే యాక్సిడెంట్స్ వల్ల, స్పైన్ ఇంజరీస్ వల్ల పెరాలసిస్ వచ్చే అవకాశం ఉంటుందా? యాక్చువల్లీ స్పైనల్ కార్డ్ ఇంజరీస్ చాలా తీవ్రమైన ఇంజరీస్. అవి రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ వల్ల కానీ, ఎక్కువ హైట్ నుంచి కింద పడిపోవడం వల్ల కానీ జరుగుతుంటాయి. దీనివల్ల పెరాలసిస్ రావడం కామనే. అయితే దీనిలో ఎందుకు అని జరుగుతుంది అని అంటే మెదడు నుండి ఏదైతే సిగ్నల్స్ ఉంటాయో అది మైనస్ మెయిన్ స్పైనల్ కార్డ్ ద్వారా ప్రతి కాళ్ళకి, చేతులకి, ప్రతి అవయవానికి సప్లై ఉంటుంది. సో ఎక్కడైతే ఇంజురీ అయింది అనే లొకేషన్ని బట్టి మనకు ఎంతవరకు వీక్నెస్ వస్తుంది అనేది ఉంటుంది. ఒకవేళ మెడలో కనుక ఇంజురీ ఉండుంటే, స్పైనల్ కార్డ్ ఇంజురీ అయితే రెండు చేతులు రెండు కాళ్ళు పడిపోతాయి, పెరాలసిస్ వస్తుంది. దాన్ని క్వాడ్రిప్లీజియా అంటాము. ఒకవేళ కనుక నడుము భాగంలో కనుక ఇంజురీ అయితే దాన్ని పారాప్లీజియా అంటాం, అంటే రెండు కాళ్ళు పడిపోతాయి. సో ఈ పారాప్లీజియా, క్వాడ్రిప్లీజియాలో దీంతో పాటు యూరిన్ మోషన్ అంటే బౌల్ బ్లాడర్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. దాంతోపాటు పూర్తిగా స్పర్శ కూడా కోల్పోయే అవకాశం ఉంటుంది. దాంతో డిఫరెంట్ గ్రేడింగ్స్ కూడా ఉంటాయి. ప్రతిసారి పూర్తి పెరాలసిస్ రావాలని కూడా రూల్ లేదు, కొందరికి కొంతే వస్తుంది, దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ ఇస్తుంటాం. సార్, మీరు చెప్తుంటే భయమేస్తుంది, అయితే అన్ని స్పైనల్ ఇంజరీస్ వల్ల కూడా పెరాలసిస్ వస్తుందా? అలా అని రూల్ ఏం లేదు. ప్రతి యాక్సిడెంట్స్లో పెరాలసిస్ రావాలని రూల్ అయితే లేదు. ఎందుకంటే ఫ్రాక్చర్స్ అవుతుంటాయి, ఆ ఫ్రాక్చర్స్ వల్ల నరం ఒత్ మీద ఒత్తిడి పడి ఆ నరం డ్యామేజ్ అయితే అప్పుడు పారాలసిస్ అనేది వస్తుంది. అది దాని మీద డ్యామేజ్ ఎంత తీవ్రత అయిందనే దాన్ని బట్టి పారాలసిస్ ఎంతవరకు ఉంటుందో మనం నిర్ధారించుకోవాలి. దానికి కావాల్సిన సీటీలు, ఎంఆర్ఐలు చేసుకొని క్లినికల్ ఎగ్జామినేషన్ అంటే పేషెంట్ని పరీక్షించి దాన్ని బట్టి మనకు తెలుస్తుంది తీవ్రత, దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ అనేది చెప్తుంటాం. సో సార్, ఇప్పుడు స్పైనల్ కార్డ్ ఇంజరీస్ వల్ల పారాలసిస్ వస్తుంది కదా, వాళ్ళల్లో ఫిజియోథెరపీ ముఖ్యమంటారు. ఆ ఫిజియోథెరపీ వల్ల ఎంతవరకు ఉపయోగం ఉంటుంది? పారాలసిస్ అంటే ఇందాక నేను చెప్పినట్టు దానిలో గ్రేడింగ్ ఉంటుంది. ఎంత సివియర్గా స్పైనల్ కార్డ్ ఇంజరీ అయింది, దానికి ఎంత దెబ్బతినింది అనే దాన్ని బట్టి మనకు దాని ఎఫెక్ట్ ఉంటుంది. దాన్ని బట్టి మనకు రికవరీ అనేది ఉంటుంది. ఫిజియోథెరపీ ఖచ్చితంగా దానికి ఉపయోగపడుతుంది. దాంతోపాటు ఫిజియోథెరపీ అంటే ఎక్సర్సైజులు మాత్రమే కాకుండా రిహాబిలిటేషన్ అని అంటారు. అంటే అన్ని కోణాలలో వాళ్ళకి సహాయం అనేది అవసరం. దానికి కండరాల బలం పెరగడానికి గ్యాల్వానిక్ స్టిమ్యులేషన్ అని, active and passive strengthening exercises అని, దాంతోపాటు బవల్ బ్లాడర్ వాటికి కూడా రిహాబిలిటేషన్ అనేది అవసరం. వారంతటి వారే కుర్చీ నుండి బెడ్లోకి, బెడ్ నుంచి కుర్చీలోకి వచ్చేటటువంటి అన్ని రకమైన ఎక్సర్సైజులు వాళ్ళు నేర్పిస్తారు. సో ప్రొలాంగ్డ్ రిహాబిలిటేషన్ అనేది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సో ఇలా ఫిజియోథెరపీ అగ్రెసివ్గా తీసుకోవడం వల్ల ఈ పెరాలసిస్ పేషెంట్లు పూర్తిగా నార్మల్ అయిపోయి నడవడం, పరిగెత్తడం, అన్ని పనులు చేసే అవకాశం ఉంటుందా డాక్టర్? అంటే దీన్ని ఫిజియోథెరపీ మీద ఒక్కదాని మీద డిపెండ్ అయ్యి ఉండదు. దీనికి మెయిన్ కారణం ఏంటంటే మొదటిసారి ఇంజురీ జరిగినప్పుడు ఎంత తీవ్రంగా ఇంజురీ జరిగింది, స్పైనల్ కార్డ్లో ఎంత డ్యామేజ్ అయింది అనే దాన్ని బట్టి ఉంటుంది. కరెక్ట్గా చెప్పాలంటే ట్రాన్సాక్షన్ ఆఫ్ the card అంటాం. అంటే కార్డ్ పూర్తిగా రెండు భాగాలుగా విడిపోతుంది. ఒకవేళ అలాంటి సిచ్యువేషన్లో ఛాన్స్ ఆల్మోస్ట్ జీరో అని చెప్పాలి. మిగతా వాటిల్లో ఎక్కడైతే కొంచెం స్పర్శ కానీ కొంచెం కదలికలు కానీ మిగిలిన వాళ్ళల్లో ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. వాళ్ళ ఇంప్రూవ్ అయ్యే అవకాశం పెంచాలి అంటే అన్స్టేబుల్ ఫ్రాక్చర్స్ని మనం సర్జరీ ద్వారా ఫిక్స్ చేసుకొని వాళ్ళకి అగ్రెసివ్గా ఫిజియోథెరపీ అండ్ రిహాబిలిటేషన్ చేయడం వల్ల మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఫిజియోథెరపీ తోటి పూర్తిగా నార్మల్ అయిపోతాడు అనేది మాత్రం కరెక్ట్ కాదు. సార్, మా సాఫ్ట్వేర్ వాళ్ళకి హార్డ్ డిస్క్ అంటే తెలుసు కానీ డిస్క్ ప్రొలాప్స్ అంటే తెలియదు. అసలు డిస్క్ ప్రొలాప్స్ అంటే ఏంటి కొంచెం వివరిస్తారా? ముందుగా మనం స్పైన్ స్ట్రక్చర్ అంటే ఎనాటమీ ఎలా ఉంటుందో కొద్దిగా తెలుసుకుందాం. ఎప్పుడైతే వెన్నుముకలో ఎముకల మధ్యలో జెల్ అనేది ఉంటుంది, ఆ జెల్ ఆ రబ్బర్ ఏదైతే ఉంటుందో దాన్ని డిస్క్ అని అంటాం. ఈ వెన్నుముక వెనక స్పైనల్ కార్డ్ మనం అనుకునే ఆ పెద్ద నరం అనేది ఉంటుంది. సో ఎప్పుడైతే అరుగుదల వల్ల కానీ వేరే కారణాలు అంటే కింద పడడం వల్ల కానీ సడన్గా బరువు లేపడం వల్ల కానీ దాని మీద ఒత్తిడి ఎక్కువ పడినప్పుడు దాని బయట ఉండే పొర కట్ అవుతుంది, దానిలో జెల్ అనేది బయటకు వస్తుంది. జెల్ అనేది ఎప్పుడైతే బయటకు వస్తుందో ఆ నరం మీద ఒత్తిడి కలుగుతుంది. ఆ ఒత్తిడి కంప్రెషన్ వల్ల మనకు కాలు లాగడము, నడుము నొప్పి, తిమ్మిరి, ఒకవేళ మెడలో జరిగితే మెడ నొప్పి, చేతులు లాగడము, తిమ్మిరి, కండరాలలో బలహీనత, ఇంకా సివియర్గా వస్తే అంటే కాడా ఈక్వినా అంటారు, దానిలో యూరిన్ మోషన్ అంటే మూత్రము వాటి కంట్రోల్ కూడా తగ్గే అవకాశం ఉంటుంది. సార్, మొన్నే ఇంటర్నేషనల్ యోగా డే అయింది, నేను కూడా దానిలో పార్టిసిపేట్ చేశాను. అయితే ఈ డిస్క్ ప్రొలాప్స్ ఉన్న వాళ్ళు ఈ ఎక్సర్సైజెస్, యోగా చేయొచ్చు అంటారా? ఎప్పుడైతే డిస్క్ ప్రాబ్లం అనేది మనకి ఎప్పుడు తెలుస్తుంది? ఎప్పుడైతే మీరు నడుము నొప్పి ఎక్కువ రోజులు ఉండి తగ్గట్లేదు, కాలంతా లాగుతోంది, చెయ్యంతా లాగుతోంది, తిమ్మిరి వస్తుంది అనుకున్నప్పుడు ఒక సరైన స్పైన్ సర్జన్ దగ్గరికి వెళ్ళి మీరు చూయించుకోవాలి. వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు పరీక్ష చేసి అవసరమైనప్పుడు ఎక్స్రే అంటే ముందుకు వంగి వెనక్కి వంగి డైనమిక్ ఎక్స్రేస్ అని, ఎంఆర్ఐ అని తీస్తారు. ఎక్స్రేస్లో ఎముక శక్తి, ఇన్స్టెబిలిటీ తెలుస్తుంది. ఎంఆర్ఐలో ఆ డిస్కులు ఎంతవరకు పాడయ్యాయి, ఎంతవరకు ఒత్తిడి ఉంది, ఎన్ని డిస్కులలో ఇబ్బంది ఉందనే తీవ్రతని తెలుసుకుంటాం. ఎప్పుడు ఆ తెలుసుకున్న తర్వాతే మీరు ఎక్సర్సైజులకు అనేది వెళ్ళాలి. ఎందుకంటే కొందరికి మరీ సీరియస్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఈ ఎక్సర్సైజెస్ చేయడం వల్ల, వంగి ఎక్సర్సైజులు చేయడం వల్ల ఆ తీవ్రత పెరిగే అవకాశం ఉంటుంది. ఎవరికైతే ఫిజియోథెరపీతో లేదా ఎక్సర్సైజెస్తో లేదా యోగాతో తగ్గుతుంది అనేది మనం నిర్ధారించుకుంటామో ఆ తర్వాత ఎక్సర్సైజెస్ వాళ్ళు చేసుకోవాలి. చేసుకోవడం వల్ల చాలా ఉపయోగం ఉంటుంది. అది కూడా ఖచ్చితంగా ఒక ట్రైనర్తో యోగా చేయి చేయడం కానీ, ఒక ఫిజి ప్రాపర్ ఫిజియోథెరపిస్ట్ నేర్పించిన ఎక్సర్సైజెస్ వాళ్ళ ఆధ్వర్యంలో నేర్చుకొని మీరు ఇంట్లో చేసుకోవడం వల్ల మంచి ఉపశమనం ఉంటుంది. సార్, యాక్చువల్లీ నేను బయట చూస్తుంటాను, ఎవరైనా ఈ నెక్ బెల్ట్లు, స్పాండిలోసిస్ ఉందని లంబోసేక్రల్ బెల్ట్లు వేసుకుంటూ ఉంటారు. ఇది నిజంగా వేసుకోవాలా, వేసుకోకూడదా? అసలు వేసుకుంటే ఎవరు వేసుకోవాలి, ఎన్ని రోజులు వేసుకోవాలి? అంటే ఇలా మైల్డ్ డిస్క్ బల్జులు ఉన్న వాళ్ళకి, తక్కువగా లక్షణాలు ఉన్న వాళ్ళకి ఇవి కొంతవరకు ఉపయోగం ఉంటాయి. కానీ ఎంతవరకు వాడాలి అనే దానికి ఒక లిమిట్ అనేది ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై రోజులు వేసుకుంటే ఆ వేసుకోవడం వల్ల వెనకున్న కండరాలు ఏవైతే సపోర్ట్ ఉంటాయో స్పైన్కి, పారాస్పైనల్ మజిల్స్ అనేవి, అవి బలహీనపడతాయి over a long time. So అవి సంవత్సరాల తరబడి, నెలల తరబడి, రోజుల తరబడి వేసుకోకూడదు. ఎప్పుడైతే మీరు లాంగ్ ట్రావెల్ చేస్తారో అప్పుడు ఒకవేళ నొప్పి ఉంటే వేసుకోవడం పర్వాలేదు. రోజుకి సుమారుగా నాలుగు నుంచి ఐదు గంటల కంటే ఎక్కువ వేసుకోకూడదు. ఒకవేళ నొప్పి లేదు అనుకుంటే అసలు వేసుకోవాల్సిన అవసరం లేదు. తీవ్రమైన నొప్పి ఉన్నప్పుడు కంటిన్యూస్గా ఒక ఫోర్ ఫైవ్ డేస్ వేసుకున్నా పర్వాలేదు. సార్, అయితే మీరు చెప్పిన దాని ప్రకారం ఈ బెల్ట్లు అనేవి ఎక్కువ రోజులు వేసుకోకపోవడమే మంచిదంటారు. అది కంటిన్యూస్ వేసుకోవడం మంచిది కాదు. సో ఎప్పుడైనా మీకు నొప్పి వచ్చినప్పుడు మీరు డాక్టర్ని కలుస్తారు కాబట్టి డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసినప్పుడు ప్రిస్క్రైబ్ చేసినన్ని రోజులు, ప్రిస్క్రైబ్ చేసినన్ని సేపు మాత్రం వేసుకోండి. అలవాటు మాత్రం మంచిది కాదు. సార్, అయితే ఇప్పుడు డిస్క్ ప్రొలాప్స్కి సర్జరీస్ అంటే ఏ రకమైన సర్జరీలు ఉంటాయి? సాధారణంగా డిస్క్ ప్రొలాప్స్లలో వంద శాతంలో ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వాళ్ళకి సర్జరీ లేకుండానే మందులతో, కొంతవరకు రెస్ట్, ఫిజియోథెరపీ, వ్యాయామాలతో సరి అవుతుంది, కంట్రోల్లో ఉంటుంది. ఎవరైతే ఆ టెన్ టు ట్వంటీ పర్సెంట్ ఉంటారో వాళ్ళల్లో తగ్గని వాళ్ళకి ఒకవేళ కాళ్ళల్లో బలం తగ్గినా, చేతులలో బలం తగ్గినా ఆ డిస్కులకి మాత్రం, లేదా యూరిన్ మోషన్ కంట్రోల్లో ఉన్నా, లేదా అన్బేరబుల్ పెయిన్ తట్టుకోలేనంత నొప్పి ఉన్నా వాళ్ళకి సర్జరీల వల్ల చాలా ఉపయోగం ఉంటుంది. ఆ సర్జరీలు కూడా చాలా రకాలుగా ఉంటాయి. ఇప్పటి వరకు మొన్నటి వరకు చేసేవి ఏంటంటే ఓపెన్ సర్జరీస్ అంటాం. అంటే స్కిన్ కొంచెం కోత ఎక్కువగా ఉంటుంది, బోన్ని కూడా కొంచెం ఎక్కువ తీయాల్సి ఉంటుంది. తీయ తీసి ఆ డిస్క్ అనేది తీసేస్తాం, అప్పుడు నరాన్ని ఫ్రీ చేస్తాం. దీన్ని ఓపెన్ డిస్కెక్టమీ అంటాం. ఇప్పుడు మనం చేస్తున్నవి ఏంటంటే మినిమలీ ఇన్వేజివ్, అంటే కోత తక్కువగా ఉండే సర్జరీలు. దానిలో మైక్రోస్కోప్ వాడి చిన్న కోతతో ట్యూబ్యూల్స్ అంటే చిన్న రంధ్రం ద్వారా తక్కువ ఎముకని తీసి డిస్కెక్టమీస్ చేస్తున్నాము. ఇంకా లేటెస్ట్గా అంటే ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీస్ అని ఉంటాయి. అంటే ఇప్పుడు మనం కీ హోల్ సర్జరీస్ అని ఏదైతే వింటామో దానిలాగా, అంటే చిన్న కెమెరా అనేది పంపించి మనం ఆ ఎండోస్కోప్ ద్వారా పెద్ద టీవీలో చూసుకుంటూ తక్కువ ఎముక తీసి డిస్కెక్టమీ అనేది చేస్తుంటాం. దానిలో సింగిల్ కుట్టు అనేది ఉంటుంది. ది ఈ minimally invasive endoscopic spine surgery, keyhole surgeries వల్ల ఉపయోగాలు ఏంటంటే కోత తక్కువగా ఉంటుంది, హాస్పిటల్లో తక్కువ రోజులు ఉండాల్సిన అవసరం ఉంటుంది, ప్లస్ కాంప్లికేషన్స్ కూడా చాలా తక్కువ, ప్లస్ తొందరగా మన రొటీన్ యాక్టివిటీస్కి వెళ్ళిపోగలము. సార్ మీరు సర్జరీలు అంటున్నారు, కానీ మామూలుగా అందరూ సర్జరీస్ అంటే భయపడతారు, అదే స్పైన్ సర్జరీస్ అంటే ఇంకా భయపడతారు. మరి సర్జరీస్ కాకుండా వేరే ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏం లేవా? సర్జరీస్ కాకుండా మనం ఇంజెక్షన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. అవి ఇంజెక్షన్స్ ఏంటంటే ఏదైతే డిస్క్ లెవెల్ ఉంటుందో ఆ డిస్క్లో ఏ నరం అయితే ఒత్తుకుంటుందో ఆ నరం దగ్గరికి వెళ్ళి స్పైన్లో మనం స్టిరాయిడ్ ఇంజెక్షన్స్ ఇస్తాము. ఆ స్టిరాయిడ్ ఇంజెక్షన్స్ వల్ల చుట్టూ ఉండే ఇన్ఫ్లమేషన్ అనేది తగ్గి బాగా పెయిన్ తగ్గే అవకాశం చాలా వరకు ఉంటుంది. అయితే ఇది ఎంత రెస్పాన్స్ వచ్చింది అనే దాన్ని బట్టి, మీకు తీవ్రత ఎంత ఉంది అనే దాన్ని బట్టి ఒక సంవత్సరంలో రెండు నుంచి మూడు వరకు ఇవ్వచ్చు. దీంతో వచ్చిన రిలీఫ్ ఖచ్చితంగా టెంపరరీ, ఎన్ని రోజులు ఉంటుందనేది ఖచ్చితంగా చెప్పలేము. సార్ మీరు స్పైన్కి అందులో నరానికి స్టిరాయిడ్ ఇంజెక్షన్స్ ఇస్తా అంటున్నారు. మామూలుగా స్టిరాయిడ్స్ అంటే కాంప్లికేషన్స్ ఉంటాయని అందరూ చెప్తుంటారు కదా, ఈ ఇంజెక్షన్స్ తీసుకోవడం సేఫేనా? అంటే మీరు విన్నది నిజమే, కానీ అది ఓరల్గా అంటే నోటి ద్వారా కానీ ఇంజెక్షన్ ద్వారా కానీ మామూలు ఇంజెక్షన్ ద్వారా తీసుకునే స్టిరాయిడ్స్ వల్ల ఉంటుంది. మనం ఇచ్చేది తక్కువ మోతాదులో కరెక్ట్గా ఏదైతే నరం ఉంటుందో దాని చుట్టూ మాత్రమే ఇస్తాము. అది మామూలు సిస్టమిక్ సర్క్యులేషన్ అంటే బాడీలోకి ఏం స్ప్రెడ్ అవ్వదు. దానివల్ల మీరు అనుకునే కాంప్లికేషన్స్ ఏమీ ఉండవు. అది తీసుకోవడం సేఫే, కానీ అది మీ షుగర్ కంట్రోల్లో ఉండాలి. బ్లడ్ థిన్నర్స్ అంటే రక్తం పల్చగా ఉండే మందులు తీసుకుంటున్నప్పుడు ఒక ఐదు రోజులు ఆపి తీసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడైనా తీసుకున్నా సరే మీ డాక్టర్ ఖచ్చితంగా అడ్వైస్ చేస్తే మాత్రమే తీసుకోండి. సార్, యాక్చువల్లీ ఏజ్ పెరిగే కొద్దీ ఎముకలు వీక్ అయిపోయి మెత్తబడి ఫ్రాక్చర్స్ కూడా అవుతుంటాయని చెప్తుంటారు, ఇది నిజమేనా? ఆ, మీరు విన్నది నిజమే. ఇప్పుడు మనం మామూలుగా ఇళ్లల్లో చూసుకుంటే మన అమ్మమ్మలు, తాతయ్యలు, ముసలి వాళ్ళు చూసుకుంటే బాగా వంగిపోయి ఉంటారు. ప్లస్ మీరు వినుంటారు, తుమ్మినా ఫ్రాక్చర్ అవ్వడము, బాత్రూంలో స్లిప్ అయి కొంచెం పడినా కానీ వెన్నుముకలో ఫ్రాక్చర్ అవ్వడము, తుంటి ఎముక విరగడము, ఇవన్నీ ఎందుకు జరుగుతుంటాయంటే వయసుతోటి ఎముకల శక్తి అనేది తగ్గుతూ ఉంటుంది. దాని తీవ్రంగా అయినప్పుడు దాన్ని ఆస్టియోపోరోసిస్ అంటాం. ఈ ఆస్టియోపోరోసిస్ అనేది ఆడవాళ్లలో ముఖ్యంగా, ఎందుకంటే వాళ్ళ మామూలుగా వాళ్ళ ఎముకల శక్తి తక్కువగా ఉంటుంది. ఏజ్ పెరిగే కొద్దీ అది తగ్గుతూ ఉంటుంది. ఎప్పుడైతే మెనోపాజ్ అంటే నెలసరి ఆగిపోతుందో అది చాలా తీ ఫాస్ట్గా తగ్గడం అనేది మొదలవుతుంది. సో వాళ్ళల్లో ఈ ఫ్రాక్చర్స్ అనేవి కామన్. సరే, ఇలా ఎముకలు వీక్ అవ్వడాన్ని ఆస్టియో ఏదో అన్నారు కదా, ఆస్టియోపోరోసిస్. ఆ, ఈ ఆస్టియోపోరోసిస్ తెలుసుకోవడానికి స్పెషల్ టెస్ట్లు ఏమైనా ఉంటాయా? ఈ ఆస్టియోపోరోసిస్ ఉందా లేదా, ఉంటే ఎంత తీవ్రంగా ఉంది అని తెలుసుకోవడానికి కొన్ని రక్ బేసిక్ రక్త పరీక్షలు ఉంటాయి. అంటే calcium phosphate, alkaline phosphatase, P T H అనేవి చేస్తాము. దాంతోపాటు బోన్ మినరల్ డెన్సిటీ అంటే డెక్సా స్కాన్ ద్వారా మన బోన్ మినరల్ డెన్సిటీ అనేది ఎంత ఉందో తెలుస్తుంది. అది మైనస్ వన్ వరకు నార్మల్ అంటాము. Minus one to minus two ఉంటే ఆస్టియోపీనియా అంటే బలహీనంగా ఉండడం. Minus two two point five కంటే తక్కువగా ఉంటే దాన్ని ఆస్టియోపోరోసిస్ అని చెప్తాము. మరి ఇలా వయసు పెరిగే కొద్దీ బోన్స్ అన్నీ వీక్ అయిపోతుంటే మనం ఇంకేం చేయలేమా డాక్టర్? దీనికి మందులేం లేవా? అంటే ఆస్టియోపోరోసిస్ తీవ్రతని బట్టి మైల్డ్గా ఉన్నప్పుడు మనం ఎక్సర్సైజులు, సన్లైట్ ఎక్స్పోజర్ ఉండడము, రెగ్యులర్ వాకింగ్, దాంతోపాటు కాల్షియం, విటమిన్ డి ఇలాంటి సప్లిమెంట్స్ ఇస్తుంటాము. తగ్గకుండా ఉండడానికి బిస్ఫాస్ఫోనేట్స్ కూడా వాడుతుంటాము. మోడరేట్గా ఉన్నప్పుడు లేదా సివియర్గా ఉన్నప్పుడు దాని సివియారిటీని బట్టి ఇప్పుడు కొత్తగా ఇంజెక్షన్స్ వచ్చాయి. రోజు తీసుకునే ఇంజెక్షన్స్ అంటే పద్దెనిమిది నెలలు పూర్తి ట్రీట్మెంట్ టెరీపారటైడ్ అని, లేదా డినసుమాబ్ అంటే ఆరు నెలలకు ఒకటి తీసుకునేది, అలా రెండేళ్ళు. సరే, టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్స్ అవుతున్నాయి, ఏఐ చాలా ప్రోగ్రెషన్లో ఉంది. సో ఇలా సాఫ్ట్వేర్ జాబ్స్ చాలా పోతున్నాయి. They are replacing all the software employees. ఇలానే can the robotics replace surgeons in the near future? What you say sir? ఇప్పుడున్న టెక్నాలజీకి రోబోటిక్స్, ఆర్టిఫిషియల్ టెక్నాలజీ చాలా అడ్వాన్స్మెంట్స్ చెందాయి. అవి మెడికల్ సైన్స్లో కూడా చాలా రకాలుగా ఉపయోగపడుతున్నాయి, అన్ని సర్జరీస్లో కూడా. అవి ఎప్పటికైనా సర్జన్కి ఉపయోగపడతాయే తప్ప సర్జన్ ఎప్పుడూ రీప్లేస్ చేయవు. మీరు సినిమాల్లో చూసినట్టు రోబో వచ్చేసి సర్జరీ చేసేసి వెళ్ళిపోవడం అనేది ఎప్పటికీ జరగదు. ఇప్పుడు జరుగుతున్నవి ఏంటంటే అవి వచ్చి మనకు డెసిషన్ మేకింగ్లో, సర్జరీ ప్లానింగ్లో, ప్లస్ డిఫికల్ట్ కాంప్లికేటెడ్ సర్జరీస్లో ఉపయోగపడతాయి అంతే. సార్, అయితే ఈ రోబోట్స్ అనేవి అసలు యూజ్లెస్ అంటారా మెడికల్ ఫీల్డ్లో? అలా అని కాదు, రోబోటిక్స్ వల్ల మనకు చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎందుకు?
ముఖ్యంగా కాంప్లికేటెడ్ సర్జరీస్ లేదా రివిజన్ సర్జరీస్, అంటే ముందుగా ఒకసారి సర్జరీ అయ్యి రివిజన్ సర్జరీ చేయడం టైంలో, లేదా ఇన్యాక్సెసిబుల్ ఏరియాస్ అంటే మనం మనం చేరలేని ప్రదేశాలకి దగ్గర సర్జరీస్ చేస్తున్నప్పుడు, లేదా ఇంపార్టెంట్ న్యూరోవాస్కులర్ స్ట్రక్చర్స్ అంటే న- పెద్ద పెద్ద నరాలు కానీ రక్తనాళాలు కానీ దగ్గర సర్జరీస్ చేసేటప్పుడు కానీ, లేదా డిఫార్మ్డ్ స్పైన్స్ అంటే ఇప్పుడు స్కోలియోసిస్ అంటే గూని అంటారు కదా, ఆ స్కోలియోసిస్ సర్జరీస్లో మొత్తం డిఫార్మ్డ్గా ఉంటుంది అనాటమీ, వాటిలలో సర్జరీస్ చేసేటప్పుడు కానీ అవి చాలా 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 ఉపయోగపడతాయి. ఎందుకంటే ప్లానింగ్లో కూడా, ఎగ్జిక్యూషన్లో కూడా. Plus they also increase the accuracy and safety of the patient. So robotics అనేవి ఖచ్చితంగా చాలా ఉపయోగకరమైనవి. ఇలా చెప్తూనే కూడా వాటిలో కొన్ని డ్రాబ్యాక్స్ ఉన్నాయి. ఏంటా డ్రాబ్యాక్స్ అని అంటే ఖర్చు. రోబోటిక్స్ ఏమి ఈజీగా రావు కదా, సో అవి కోట్లలతో ఖర్చు ఉంటుంది. ఈ ఖర్చు చివరికి పేషెంటే భరించాల్సి ఉంటుంది. దాంతోపాటు at the end of the day it is a machine. Machine ఎప్పుడు ఆన్ అండ్ ఆఫ్ అంటే మన డెసిషన్స్ని బట్టి అది పనిచేస్తుంది. దానికంటూ కామన్ సెన్స్ అనేది ఉండదు. సో ఎప్పుడైనా కాంప్లె కాంప్లికేషన్స్ వచ్చినప్పుడు సర్జరీలో, లేదా ఏదైనా అన్ప్లాన్డ్ పరంగా కాకుండా వేరే విధంగా ఉన్నప్పుడు అవి డెసిషన్స్ తీసుకోలేవు. ఆ టైంలో డాక్టర్ అనేవాడు ఖచ్చి సర్జన్ అనేవాడు ఖచ్చితంగా అవసరం ఉంటుంది. దాన్ని డైరెక్ట్ చేసి సరైన పద్ధతిలో ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. So no machine or robotic can replace a human touch. Thank you Doctor Krishna గారు. మేము గూగుల్లో చదివి చాలా మిస్కన్సెప్షన్స్ ఉండేవి. మీరు స్పైన్ సర్జన్ కాబట్టి మీరు క్లియర్ అండ్ జెన్యున్ ఆన్సర్స్ ఇవ్వడం వల్ల మాకు చాలా మిస్అండర్స్టాండింగ్స్, కన్ఫ్యూజన్స్ పోయాయి. మీరు చెప్పినవన్నీ పాటించడానికి ట్రై చేస్తాం. Thank you so much. Thank you Aditya. మీరు ఈ గూగుల్ తల్లి నమ్మే బదులు మీ దగ్గరలో ఉండే క్వాలిఫైడ్ డాక్టర్ని సంప్రదించడం చాలా ఉత్తమం. దాంతో మీ మోస్ట్ ఆఫ్ the confusions అనేవి దూరం అవుతాయి. అసలు విషయం చెప్తున్నా, నా ఫీజు మాత్రం ఖచ్చితంగా మర్చిపోవద్దు.